ఒకవైపు ఓటర్ల జాబితాపై రాజకీయ పార్టీల ఆరోపణలు, మరోవైపు ఈసీ అధికారులు పర్యటనకు ఏర్పాట్లతో ఏపీలో ఎన్నికల జాతర మొదలైంది. ఈసారి ఎన్నికల ముందే రావచ్చన్న వార్తలతో రాజకీయ పార్టీలు యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేశాయి. అటు అధికారులు సైతం జిల్లాల వారీగా ఓటర్ల జాబితాలు, సున్నితమైన ప్రాంతాల వంటి విషయాలపై ఇప్పటి నుంచే సమాచారం సేకరిస్తున్నారు.
ఏపీలో ఎన్నికలకు వేళ్లయింది. సార్వత్రిక ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు మొదలుపెట్టింది. షెడ్యూల్ ప్రకారం వచ్చే ఏడాది మార్చి లేదా ఏప్రిల్లో లోక్సభ ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉంది. దీంతో రాష్ట్రంలో ఎన్నికల ఏర్పాట్లు, ఓటర్ల జాబితాలు, పోలింగ్ స్టేషన్లు, సిబ్బంది వంటి అంశాలపై చర్చించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రతినిధులు ఏపీకి రానున్నారు. ఇప్పటికే ఓటర్ల జాబితాలో అవకతవకలు, నకిలీ ఓట్లు, డబుల్ ఎంట్రీ ఓట్లపై తీవ్ర గందరగోళం నెలకొంది. అధికార వైసీపీతో పాటు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ కూడా రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి ఫిర్యాదులు చేశారు. ఢిల్లీలో కేంద్ర ఎన్నికల కమిషన్కు సైతం ఇరు పార్టీలు ఫిర్యాదు చేశాయి. తమ పార్టీ సానుభూతి పరుల ఓట్లు తొలగించారన్నది ఏపీలో ప్రధాన పార్టీల ఆరోపణ. దీంతో ఈ అంశంపై ప్రధానంగా దృష్టి పెట్టనుంది ఎన్నికల సంఘం. ఓటర్ల జాబితాపై ఇప్పటికే వచ్చిన అభ్యంతరాలపై అధికారులు పరిశీలన చేస్తున్నారు. ఈ నెల 26వ తేదీ వరకు ఓటర్ జాబితా పరిశీలన జరగనుంది. ఆ తర్వాత జనవరి 5వ తేదీన ఫైనల్ ఎస్ఎస్ఆర్ ను విడుదల చేయనుంది ఎన్నికల కమిషన్. ఈ ప్రక్రియ ఒకవైపు జరుగుతుండగానే సిఈసి అధికారుల బృందం రాష్ట్రానికి వస్తుండటంతో ఎన్నికల హడావుడి ప్రారంభమైంది. అయితే నోటిఫికేషన్ రాకముందే ఏపీలో పొలిటికల్ రచ్చ మొదలైంది. ఓవైపు దొంగ ఓట్లతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓటు హక్కు వివాదం కూడా దుమారాన్ని రేపుతోంది. ఈ అంశంలో జనసేన నేత నాగబాబుపై వైసీపీ విమర్శలు ఎక్కుపెట్టింది. తెలంగాణలో ఓటు వేసిన నాగబాబు ఏపీలో కూడా ఓటు కోసం ఎలా దరఖాస్తు చేసుకుంటారని ఆ పార్టీ ప్రశ్నిస్తోంది.
నాగబాబు గారు వారి భార్య తెలంగాణలో అక్కడ ఓటేస్తే శాసనసభకి, మళ్ళా ఇక్కడ ఓటు వేయాలని ఇక్కడ జాయిన్ చేస్తే ఇది అనైతికమైన అంశం. చట్ట ప్రకారం తర్వాత విషయం, ఇది అనైతికమైన విషయం. ఈ విషయానికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఉంది. ఏమన్నా నాగబాబు గారు అక్కడ ఓటేశాడా? మళ్ళీ ఇక్కడ అసెంబ్లీకి వేస్తాడా? పెట్టుకున్నాడా? ఛీ, ఇంక మనం ఏం చెప్పవసరం ఈ నైతికత గురించి.
వైసీపీ ఆరోపణలపై స్పందించారు నాగబాబు. ఓటు వ్యవహారం వివాదమవుతుందనే ఉద్దేశంతోనే తాను తెలంగాణ ఎన్నికల్లో ఓటు వేయలేదన్నారు. ఎన్నికల వ్యవస్థపై తనకు గౌరవం ఉందని స్పష్టం చేశారు.
తెలంగాణ ఎలక్షన్స్లో అసెంబ్లీ ఎలక్షన్ నా ఓటు వేయలే. నేను కానీ నా భార్య కానీ నా కొడుకు కానీ వేయలే. ఎందుకు వేయలేదంటే ఒకే వైపు అక్కడ ఇక్కడ వేసి ఎలక్షన్ స్పిరిట్ని పాడు చేసే ఉద్దేశం మాకు లేదు. నా ఓటు హైదరాబాద్లో ఉన్న నా ఓటుని నేను క్యాన్సిల్ చేసుకున్నాను. దానికి తగినటువంటి ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, అక్నాలజ్మెంట్ వచ్చింది. అది కావాలంటే మీరు ఎవరైనా షేర్ చేసుకోవచ్చు. ఈసారి మా జనసేన అలయన్స్ ప్రభుత్వానికి వేయడానికి చాలా సంతోషంగా నేను ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ట్రాన్స్ఫర్ కాదు, షిఫ్ట్ చేసుకున్నాను.
సాధారణ ఎన్నికల షెడ్యూల్ 20 రోజుల ముందుగానే రావచ్చని సీఎం జగన్ చేసిన ప్రకటనతో ఇప్పటికే రాజకీయంగా వాతావరణం హీటెక్కింది. ఇక ఈసీ టీం కూడా రాష్ట్రానికి వస్తుండటంతో అందరిలో ఉత్కంఠ మొదలైంది. 2019 ఎన్నికల షెడ్యూల్ మార్చి 10న విడుదలైంది. ఏప్రిల్ 11వ తేదీన ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు సీఎం జగన్ చెప్పినట్లుగా 20 రోజుల ముందే షెడ్యూల్ వస్తే ఫిబ్రవరి 3వ వారంలో ఎన్నికల షెడ్యూల్ ప్రకటించి మార్చి 3వ వారంలో ఎన్నికలుండే అవకాశం ఉంది. ఈ క్రమంలో షెడ్యూల్కు సంబంధించి కేంద్ర ఎన్నికల ప్రతినిధుల బృందం నుంచి ఏవైనా సంకేతాలు వస్తాయా అనే ఉత్కంఠ కూడా మొదలైంది. మొత్తానికి ఈసీ పర్యటనతో ఎన్నికల ప్రక్రియకు మొదటి అడుగు పడింది.